లాస్ట్ అయితే మాకు లేచి రావాలా?
ఏయ్ ఏయ్ ఎగి నాకు పట్టు పట్టు కొట్టు కొట్టు కొట్టు
అట్టే ఉండాలి, నాతో బలకుండా వాళ్ళు కొడితే నాతో బలకూడదు.
కొట్టు.
నష్టంలే నష్టంలే నష్టంలే
ఏయ్ పట్టుకో, ఏయ్ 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 కానీ ఏయ్ ఏయ్ నువ్వు కొట్టా కొట్టా నేను గుబులేసి ఏసి ఏసి
నష్టం ఏమైనా ఉండదా? బొట్టు కట్టేస్తాం, పట్టుకునేస్తాం. నాకు సురుకో.
ఏసి ఏసి ఏసి. రే రే ఉండండి రా మీరిద్దరా, మీరిద్దరు గమనండి రా.
రే నువ్వు ప్రకాశం మధ్యలో
నేను పెద్ద దింగలు తింటున్నా, మా ఇంటికి వచ్చా కిందలు తింటున్నాను. దానం వేగురు మా అత్త, మా మొగుడు కానీ అత్త. నేను కట్టినవా చెప్పు.
మా మామ ఇల్లు అని చెప్పు.
ఎవరు నువ్వా?
వెంకటరమణ మామ.
నీ అది ఎందుకు వాడు మా అమ్మడికా? నా మా అత్త మామ కట్టించారు నాకు.
అది అది
నేను ఎందుకు పోకుండా?
వాళ్ళ అమ్మ ఇంటికి.
పోయా తాత చూస్తున్నా.
ఏంటి వాడు మా అమ్మడికా? నీ మొగుడు ఉన్నాడు ఈడ. అడుగో మా మొగుడు.
ఏంది
ఏమే
రే నువ్వు మధ్యలో తగాకని చెప్పిలా?
రే అది మళ్ళీ ఆడతాడు.
ఫోన్ చేస్తాడు, ఫోన్ ఫోన్ ఇటు మాట్లాడు, ఫోన్ చేసి పడుకో.
ఏ నువ్వు మీ అమ్మ ఇంటికంటే వెళ్ళు, చెప్పింది మీ అమ్మ ఇంటికి వెళ్ళు వెళ్ళు.
ఆహా లేదు, మాట్లాడు, ఫోన్ చేసి చెప్తా నేను. మాట్లాడు, ఫోన్ చేసి చెప్తా నేను.
ఆ? ఎన్ని కోయిలా? రెండు కావాలంట సార్.
ఎంత తీసుకోలేమా?
తేడా పెట్టమంటారండి ముందుగానే చెప్పుకుంటా.
నేను ఆడే చెప్పి ఫస్ట్
సారాలతో కూడా తెచ్చుకుంటా.
అంత ఆ పిల్ల పెట్టలేదని అత్త గొడవ అంతా తినేస్తున్నావు నువ్వా?
కోయిలు తెచ్చుకుంటా, రెండు కోయిలు కావాలి, మూడు కోయిలు కావాలంటే ఆడబొమ్మంటారా?
ఒక తీయత్త
నాయన్ని చెప్పండి, ఈదిలో పోయి ఏడ ఊరు మాదిలో పోయి ఏడ దగ్గర తెస్తాడు.
లేదు లేదు, ఏం చేయమంటావా?
నాయనా కొయ్యలు కావాలంటే ఒక మూడు ఎత్తుకరా ఏడ దగ్గర పోయి.
అయినా కోయిలు ఉన్నాయి,
అవన్నీ అడగకుండా ఈ చెయ్యి
సారం కోయిలు మళ్ళా కావాలంట.
అవి లావు ఉన్నాయంట, రెండు
పెట్టను,
అయ్యత్త మన బిడ్డ కదా,
సన్నవి కావాలి.
ఏడ పోయి తెమ్మంటారు మీరే చెప్పండి.
నా పెళ్ళికి రాదంట.
నష్టం లే,
ఏడు రూపాయలు అయ్యి ఉంటుంది ఒక్కోసారి.
నువ్వు కాని కొడితే నీ పెళ్ళికి రాయమే నేను
నష్టం లేదు.
ఎక్కిరిస్తుంది.
నేనేం తెలుగు, నేనేం తగ్గదు.
తాగకూడదు. మేము ఎవరు రాము మీ పుట్టినరోజుకి.
ఎప్పుడు నీ పుట్టినరోజా?
మీరు రాకముందు పుట్టి జూలైలో
నీకు గుర్తుందా? ఒరే నువ్వేమైనా గ్రేట్ మ్యాచ్ ఇందు.
మేము రాములే, మేము రాములే. అదెందుకు కేసు? అది కిరాయి అయిపోయినా
చూడాలంట.
ఎవరికే యాడికి రాలిపోతే మూతి పుల్ల? నీకు మూతి పుల్లన్నీ ముప్పై రెండు పుల్లు రాలగొట్టేస్తా నేను. రాలగొట్టేసి కొత్త పల్లికి ఎక్కిస్తా నేను.
నువ్వు లేయ్యా, మాకే స్థలం మేము లేటర్ కొడుతుంటే
కొత్త పల్లికి ఆటో ఎక్కిస్తా నేను. పెద్ద దేవుడు కాక ఎవరు నువ్వు మూతి పుల్లు రాలగొట్టేదా?
కట్పెట్టినాం అన్ని. లేవు బా లేవు.
ఎవరికి నువ్వు మూతి పుల్లు రాలగొట్టేదా?
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
అదొకటి.
హలో హలో అండి, అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? అందరూ తిన్నారా? అందరికీ good morning, good night, good night, good afternoon.
Good night.
అస్త బాగా
హాయ్ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? లైక్ కొట్టండి, లైక్ కొట్టి లైవ్ లైక్ రండి.
పోసి తింటే గమ్ముగా ఉన్నాడు.
సారీ అండి, ఇంకట నుంచి బాగా మాట్లాడతాను.
ఒకటి ఇయ్యనా ఇయ్యండి అన్నా.
లైక్ కొట్టి లైవ్ లైక్ రండి. హాయ్ అండి, హాయ్.
ఇయ్యత్తా అదిగో.
తెలుగులో కామెంట్ పెట్టండి, తెలుగులో కామెంట్ పెడితే చదువుతాను, ఓకేనా?
లేవాడా?
తెలుగులో కామెంట్ పెట్టండి. తెలుగు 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 తెలుగు.
లేవు.
ఇంగ్లీష్ మీడియం మేము చదవలేదండి.
ఆడు లేరు, నేను అత్త కూడా గుజ్జే తింటున్నది. అదిగో ఉన్నది.
హాయ్ హాయ్ అండి, అందరూ తిన్నారా?
తీసి అత్త.
తినబాక దగ్గుతుంది మో, పెట్టబాక అది నిమ్ము. మా ట్రైన్ చూడండి, ట్రైన్ పోతుంది మా ఇంటి ముందు, చూసారా? మా ఇంటి ముందు ట్రైన్ పోతుంది చూడండి, అదే శబ్దము. మాది ఇక్కడ అంగడి ఇంటి ఎదురుగా. Thank you thank you అండి, లైక్ కొట్టిన దానికి thank you అండి.
కొడతా నేను, తర్వాత ఇంకేస్తా నేను.
నీకెంతమంది? నీకెంతమంది? చిన్న నీకెంతమంది?
Thank you thank you అండి లైక్ కొట్టిన దానికి. ఏంది?
ఇంకెంత పై ఫైట్లు అవి కావాలి మేడ తెచ్చి పై ఫైట్లు గొంతు చుట్టూ సూదులు తెచ్చుకో.
హాయ్ హాయ్, తెలుగులో పెట్టండి, తెలుగులో పెట్టండి మెసేజ్, తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్ నాకు రాదు.
సిద్ధు
సింధు
చిన్న ఒడి రే చెప్దు లేట.
హాయ్ హాయ్ అండి, తెలుగులో మెసేజ్ పెట్టండి.
నేను నాకు రన్ ఇచ్చి నేను మీ అత్తని ఈ టిక్ టాక్ చేస్తుంది.
ఎవరత్త టిక్ టాక్ చేస్తుందా? మర్చిపోయా అత్త, రాత్రి రీల్స్ యాడ్ చేసి నువ్వు పెట్టిందా?
ఇంగ్లీష్లో దీని చదువు పెట్టుండా యూట్యూబ్లో.
అతనేమ్మ తీసుకొని చూడు ఆయన వస్తా నీ ఫోన్కా.
నా ఫోన్ లాక్ పెట్టేసి ఉంటున్నామా, అది రావడం లేదా?
దీంట్లో వస్తాయి చూసా.
హాయ్ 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 అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అన్న ఎందుకు ఫోన్ చేస్తున్నాడు మా? ఇప్పుడు నేను ఎత్తలేను, ఏం
అడుగో ఇలా ఇదిగో
ఈడు కావాలని ఎచ్చు.
అడుగు, గమ్మునుండ్రా. హాయ్ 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 అండి, అందరు ఎలా ఉన్నారు?
ఇట్లా చెయ్యి తెచ్చి ఫోన్ మీద.
తిన్నారా అందరూ?
హర్ష ఆడేస్తున్నా మా చెప్పులు ఆడేస్తున్నా.
ఇది?
ఆహా మంచి మేడం ఉండి వద్దు, అట్ట వేయకూడదు.
నాయనా నాయనా నాకు రౌన్ ఇట్టి నాయనా.
వైఫై ఏంటి అంటే మీ అమ్మకి.
మమ్మీ నువ్వు నన్ను చూసుకున్నావు.
అదో నా ఫోన్ ఆడ
హాయ్ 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 అండి, అందరూ ఎలా ఉన్నారు? తిన్నారా?
ఇటిచ్చి ఇటిచ్చి నాకు ఇచ్చి
నిద్ర చేసుకోరమ్మో.
బెంగళూరులో మా సామాన్ చూడండి, మా ఇంటికి
నేను చూసుకోన్నాను.
డాడీ
పెయింటింగ్ వేసుకుంటున్నాము. మా సామాన్ అంతా బయటే పెట్టుకున్నాము, మా పాప పెళ్లి పెట్టుకున్నాం కదా, అందుకని చూడండి మా సామాన్ అంతా బయట పెట్టుకున్నాం మా అంగటి కాడ. ఇప్పుడు పెయింటింగ్ వేస్తా ఉన్నారు. పెయింటింగ్ వేసేసిన తర్వాత ఇంట్లో సామాన్ పెడతాం.
మేడం చెప్పు.
హాయ్ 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 అండి,
డాడీ ఫోన్
డాడీ మన ఛార్జింగ్ రాదు.
Good afternoon good afternoon.
ఇచ్చి నేను లేచిన కొడతా నేను ఇంకా. ఆహా
లేదన్నా, లేదు లేదు.
లేదు.
ఇది పడేసేసి నీళ్ళు ఇట్టి
ఏ ఊరు మీది? మాది ఎందోడండి,
నాయన, నీళ్ళు తీ నాయన, ఇది పడేసేసి ఇదిగా.
గూడూరు. గూడూరు గూడూరు మండలం. మనకు ఎందోటికి గూడూరు మండలమే కదా? గూడూరు మండలం ఎందోడు.
గూడూరు మండలం, నెల్లూరు మండలం,
ఏదో ఒక మండలం లేరా?
గూడూరు మండలం, తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా ఇది, తిరుపతి జిల్లా.
మండలం, తిరుపతి జిల్లా.
జిల్లా ఒకటేనాయనా?
అంతా జిల్లా ఒకటే.
అదిగో రాచి గూడూరు మండలం, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా,
తిరుపతి జిల్లా, గూడూరు మండలం, ఎందోడు మాది ఊరు.
వెందోడు ఎస్సి, గూడూరు మండలం, ఎస్పిఎస్ఆర్, నెల్లూరు
ఎవరు పెట్టారా? ఏ ఊరు పెట్టారా? ఎవరా?
ఏ ఏ ఏ ఏ
జిల్లా. అందరూ చదవాలి.
అరే రే నేను లైవ్
హాయ్ హాయ్
నేను తీసేస్తాడు.
ఏం చేస్తున్నారు మే?
బండిలు తగులుతున్నాం.
ఇద్దరు ఇంకో ట్రైన్ పోతున్నది.
అత్త ఇస్తాను.
ఒక ట్రైన్ల దగ్గర చూడండి, ఇరవై నాలుగు గంటలు పోతానే ఉంటది ట్రైన్.
పిలుసు పది పిలుసు పది పది వదిలేనా వస్తుంది
చూడండి పోతా ఉంది, చూసారా?
వస్తుంది రానైనా.
ఇది మేము అంగడి ఇట్లా దగ్గరగా కూర్చోన్నాము. హాయ్ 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 అండి. తిన్నారా అందరూ?
ఛార్జింగ్ పెట్టుకోండి రెడీ.
అందరూ తిన్నారా?
ఒక్క బొమ్మ
ఏం చేస్తున్నారు?
లాభం పెట్టింది.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆయన సాత్వం తెచ్చుకుంటుందంట. ఆయన నీకు ముందు
హాయ్ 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 అండి.
నేను
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? Thank you అండి లైక్ కొట్టిన దానికి. Thank you, thank you so much,
తాత పోనీ ఎంత
thank you అండి. అట్లాగే లైవ్లోకి వచ్చి కామెంట్ పెట్టండి. Akkala Vasantha YouTube channel comedy, please support చేయండి.
పన్నెండు పదమూడు.
హాయ్ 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 అండి.
ఏం మార్చేసాను?
అదేలే, నువ్వు నాక్కడ కాదు
ఇంకా బొట్టు బాగాలేదురా.
నేనే మార్చేసాను.
తండలో.
ఓమో అది రాకూడదు ఎడక్కి, అది రాకూడదు ఎడకి, సౌండ్ తగ్గించుకో. హాయ్ అండి. హాయ్ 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 హాయ్. అందరూ ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ గారు ఇది కదా,
ఛార్జింగ్ పెట్టాలియా నీది
గుడ్ ఆఫ్టర్ గుడ్ ఆఫ్టర్. తిన్నారా?
మనం పెట్టుకొని తీసుకుంటా. ఓ ప్యాప్ ఉండు.
మధ్యాహ్నం శుభోదయం. తిన్నారా?
కూర్చోండి.
ఓ ప్యాప్ చేసా.
జరుకు
మావ నువ్వు కూర్చుంటే సీటు
జరుకు ఇంకా
ఇంక నేను పడిపోతాను మావా.
పద్నా జరుకు పద్నా.
కావాలనే అత్తమ్మా.
ఏం చేస్తున్నారా?
వాడు ఛార్జింగ్ పెట్టుకుంటున్నాడులే బండికి, ఫోన్కి.
సాయంత్రం కొడతాడైనా కోపం.
మే చిన్న
హాయ్ హాయ్.
ఏనండి?
మేము ఎత్తేస్తుందంట్రా సరే పెదమ్మేస్తుందంట్రా.
తెలుగులో పెట్టండి కామెంట్, తెలుగులో పెట్టండి. తెలుగులో పెడితే చదువుతాను, ఇంగ్లీష్లో నాకు రాదు.
కింద కనపడకూడదంట, లైవ్ చేస్తున్నా.
ఎవరి సమస్యలు ఉన్నాయి.
హాయ్ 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 అండి.
నేను కానీ తీస్తా ఎక్కడ దొరుకుతుంది.
ఇప్పుడు చెప్పింది నేను రాకూడదు, కావాలనే పెట్టండి మామ.
అంత సౌండ్ పెట్టిస్తాను ఏంది?
ఇంకా దూరం వినబడదు.
ఆయన ఫోన్ ఎద్మా.
ఆయన బాడీకి ఇస్తున్నా.
నేను మాట్లాడుకున్నా అయిపోయింది.
అబ్బా, ఈ ఈ సందులో ఇరుక్కొట్టు. మీ నాయన చూడుకుంటూ.
Hi hi hi. Like కొట్టండి, లైక్ కొట్టి లైవ్ లైక్ దిగండి.
నేను నీ వల్లే కొనుక్కోవాలని బాగా గద్దుకుంటుంటే
దాని మీద చెప్పినట్టు దాని చెప్పినట్టు ఉన్నది.
అంగట్లో కొనుక్కుంటా నేను ఇప్పుడు పోయి. బాల్ బాగా డబ్బులు
అవును కదా,
ఎంత?
ఐదు రూపాయలు.
నైట్ పోవడమే అట్టే ఉండదు.
ఒకటి రెండు రూపాయలు కదా.
మీ నాయన అయిపోయింది రెండు రూపాయలకి ఇచ్చిండు.
హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్.
లైవ్ చేస్తాను, మళ్ళీ వద్దాం, పది రూపాయలు రూపాయలు.
వద్దు, మనం పోతే మన వాళ్ళు కూడా వస్తారు. ఒక దేని దిగొస్తా.
లైవ్ లేక రండి లైవ్. ఈ మనీషా పని బాట ఏముండదు.
ఏమే, ఫోన్ చేస్తాను.
లైవ్ లేక వచ్చేస్తే మళ్ళీ ఇంటే కమ్మునుడమా
ఏంది?
ఫోన్ చేస్తుంది.
ఎవరు?
నేను బయట ఉన్నాను చెప్పు.
గమ్మునుండమా, లైవ్ నేను చేస్తున్నదే.
ఎవరా
నేను ఇంటర్
ఫోన్ చేస్తాను?
నేను కూడా తినాలి లేదా దూరంగా
మళ్ళీకి ఎలా మీరు?
ఫోన్లు దాకూడదు.
అవతల దూకి ఆడు కొనుక్కో అనుకోండి, మంచం ఎత్తుకొని ఒకటి.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? లైవ్ లేక రండి.
టీవీ ఉంటే
ఏందంట
రంగేస్తలా దాని జుట్టు.
ఈ అన్న కరెక్ట్గా నా దగ్గరికి వచ్చి దెయ్యము భూతం అవన్నీ చెప్తున్నాడు.
బొమ్మ రంగేస్తలా దాని జుట్టు. డాడీ ఉండాలి ఇంకా.
కిందికి రాడింది తీసుకో.
చెప్పా చెప్తా కదా.
చూడండి, మేము మా ఇంటికి రంగులు వేసుకుంటున్నాము, అందుకే సామాన్ అంతా ఆడబెట్టున్నాము. చూసారా, పెయింటింగ్ వేస్తున్నాం. పెయింటింగ్, రంగులు కాదు, పెయింటింగ్. పెయింటింగ్లు వేస్తున్నాం ఇంటికి.